పెద్దలు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు స్థానిక ఎమ్మెల్యే కళ్యాణ సీఆర్ గారిపై ఎలాంటి ఆధారాలు లేని అసత్య ఆరోపణలు చేసి ఆయన విలువను తగ్గించే ప్రయత్నంలో నిన్న మాట్లాడిన తీరును ఈరోజు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ముక్త కంఠంతో ఖండించడం జరుగుతుంది అదేవిధంగా నిన్న ఒక మహిళా ఉండి మేము ఇన్ని రోజులు కూడా ఏ రోజు కూడా ఆమెతో మాట్లాడతాను కూడా ఎప్పుడు కూడా మేము మాట్లాడలేము కావల్చుకొని కాంగ్రెస్ పార్టీలో మేము మా పని మేము చేసుకుంటూ గ్రామాలను మండలాలను ఎట్లా డెవలప్ చేసుకోవాలనే ప్రయత్నంలో గౌరవ ఎమ్మెల్యే గారితో పాటు మేము ఉండుకుంటూ పోతున్న క్రమంలో వీళ్ళు పని చేసుకుంటా పోతే గ్రామాలలో మండలాల్లో వీళ్ళకి పేరు వస్తుంది కాబట్టి వీళ్ళ మైండ్ మొత్తం డైవర్ట్ చేయాలంటే ఏదో ఒకటి తీసుకొచ్చి వీళ్ళకి ఆ గుద్దా ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి వృద్ధి ఈ నాయకులకు రుద్దాలి వీళ్ళని ఎట్లా వీళ్ళు మచ్చలేని మనుషులు కాబట్టి మనం ఒక మచ్చి గుర్తియాలనే ఉద్దేశం మీద స్థాయికి మించి జెడ్పీసీ గారు మాట్లాడుతూ మాజీ జెడ్పీసీ గారు మాట్లాడుతూ ఎవరి ట్టు మాట్లాడుతున్నాను మాజీ జెడ్పీస్ గారు నీకు ఒక్కటే స్టూడియో చెప్తాను ఇప్పుడు నువ్వు ప్రభుత్వంలో లేవు నువ్వు నమ్మినా ఆయన పదవిలో లేడు అప్పుడు కదా అధికారంలో మీద జులు చెల్లించినట్లు ఇప్పుడు చెల్లిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదని హెచ్చరిస్తున్నాం రెండు వేల పంతొమ్మిదిలో మేము బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను గెలిపించి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తీసుకొచ్చిన తర్వాత కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటికప్పుడు బీఫామ్ తెచ్చుకొని ఎక్కువచ్చింది మీ బీఫామ్ అనేది నాకు తెలియదా నా అనుచరులోకి తెలియదా నేను ప్రత్యక్ష సాక్షిని నాకు తెలియదా మేము నువ్వు గెలిచినాం గెలిచాం మాతో పాటు ఆర్థికంగా మా అనుచరులతో మా పని చేయించుకొని ఓట్లు రాబట్టుకొని ఇలా ఎత్తపడతా అంటే మాత్రం మాత్రం కబడ్డారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాయి పట్టాలి నీ వ్యవస్థ నువ్వు చేయండి అభివృద్ధి అంది ఒక మహిళ వైపు అదే హోదాలో మా మహిళ వైపు మా ముందు మాట్లాడుతుంది కరెక్ట్ కాదని ఒక నువ్వు పెద్ద హోదా మాకంటే చేసిన అని గౌరవించుకుంటూ పోయినావు కానీ ఈ రోజు నువ్వు ఎన్ని పరిస్థితిలో సాధించాలి నువ్వు లేవు అని సందర్భంగా తెలియజేసుకుంటున్నా నువ్వు చేసిన అభివృద్ధి తెలియదా నువ్వు ఎస్సీ ఎస్టీ వీళ్ళ మీద కొట్టిన దాడి తెలియదా మాకు నీ భర్త చేసిన దాడి తెలియదా అమాయక మీద కేసులు పెట్టించిన తెలియదా మీ మీ అన్నయ్య దగ్గర పోతే మామూలు వాడు వస్తే వీడు ఎందుకు వచ్చిండు వీడు ఎందుకు వచ్చిన వాళ్ళ చుట్టూ చూసుకుంటూనే ఉన్నావు కానీ ఏ రోజన్నా నువ్వు ఒక్కసారి అన్న నువ్వు మండలం అభివృద్ధి చెందిందా లేదా ఏ రోజన్న ఆలోచించినా అని నీ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నా ఈ రోజు సమీక్షలు లెవెల్ తీసుకున్నారు మీ మీద అవినీతి ఆరోపణలు ఎందుకు వస్తున్నారు ఒక్క భూమిని పది మందికి ఎందుకు అమ్మినో అదే మండల ప్రజలు అందరూ గమనిస్తున్నారు అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా వచ్చినాన్ని మాటలు మాట్లాడి మమ్మల్ని రెచ్చగొట్టి కావాలని మా మైండ్ మేము చేసే పనులకు ఆటంకం కలిగించుకుంటూ మేము గ్రామాలలో అభివృద్ధి చేయకుండా అడ్డుపడుతున్నది ఈరోజు మాజీ జెపీటీసీ రాజు సభ్యురాలు చాలా సరిత్య గారు అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను ప్రతిసారి ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేసుకుని మాట్లాడుతుంది ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేసుకునే స్థాయి నీరాని నేను ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నాను మాజీ ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ చెందుతున్నటువంటి వ్యక్తిని ప్రతిసారి ఎమ్మెల్యే మాట్లాడుతున్నావు నేను ఏంది నీ స్థాయిలో చెప్తాను మల్లికూర నీది బీజేపీ రెండో స్థానానికి వేయి మొదటి ఎంపీ ఎలక్షన్ లా పార్టీ మూడో స్థానం మూడో స్థానానికి ఊర్లోనే కరెక్ట్ లేదు మీ ఊర్లోనే కరెక్ట్ లేదు చిన్న విలేజ్ లో నీ పార్టీ లేదు ఈ బాగా మాట్లాడతాను మా ఊర్ల మీద పెద్దలు చేస్తాను నువ్వు నువ్వు అదే బిఆర్ఎస్ పార్టీ నాకున్న సమాచారం ప్రకారం నాకున్న రిపోర్ట్ ప్రకారం పది మంది నేను వర్గాలు సృష్టించి నాదే నడవాలని ఒక్కొక్క మొగోళ్ళకి వాళ్ళను ఎంత ఏ విధంగా ఇబ్బంది పెడతారు అని నాకు తెలియాలా నువ్వు ఈ మొన్న ఎంపీ ఎలక్షన్ బాగా చేసినట్టు చేసింది కదా ఇవన్నీ మండలం ముంచడొద్దు నియోజకవర్గ స్థాయి ముంచవద్దు ఫస్ట్ మన ఊళ్ళో మన కరెక్ట్ ఉంటేనే బయటికి పెట్టాలని చేయాలి అసలు ఈ ఊళ్ళే ఏముండదు మొన్న మూడో స్థాయికి పోయింది మూడో స్థలానికి పోయింది బీజేపీ బీజేపీ సెకండ్ వచ్చింది బీఆర్ఎస్ పార్టీ మూడో స్థానానికి పోయింది కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ స్థానానికి పోయింది ఈ రోజు మా మీ పార్టీ మారణం అని అంటాం ఎస్ మీ మార్చం కళ్యాణ్ సిఆర్ గారితో భాజపా మార్నం మేము ఆయనతో ఉన్నటువంటి సంబంధం చూస్తా మాకు ఆయన విధానాలు నచ్చింది ఆయన అభివృద్ధి నచ్చింది ఆయన నిజాయితీ నచ్చింది నేను కూడా వాస్తవంగా చెప్తాను వేరే ఊరుతో మా దగ్గర చేసి ఒప్పుకుంటాను నేను ఏ రోజు కూడా అక్కడ కూడా అవినీతి జరుగుతుంది నా ఊళ్ళో కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవాలి మాది ఎలాంటి మచ్చలేకుంటూ ఉంటారు ఇంకా మమ్మల్ని మీతో ఉన్నందుకు మమ్మల్ని కొన్ని ఇంట్లో పదనం చేసే ప్రయత్నం చేసిరు కానీ మేము ఎక్కడ కూడా లేవు ఎక్కడ కూడా ముట్టుకోలేదు ఏ పని కూడా చేయలేదు మా వేరే గ్రామ ప్రజలకు మా ఊరపులకు అందరికీ తెలుసు మా పెద్ద గ్రామం పను కూడా మా అందరికీ తెలుసు ఈరోజు మాకు కడేసి గారి నాకైతే నా వరకే చెప్తాను కరేసీఆర్ వ్యక్తిత్వం నచ్చింది కరీంసీఆర్ నిజాయితీ నచ్చింది కరీంసిఆ నిబంధన నచ్చింది నాకు కాబట్టి మీరు ఆయనతో జైన్ అయినా నాతో పాటు కొన్ని వందల మంది అనుచరులు కూడా జైన్ అవ్వడం జరిగింది మీరు జైన్ అయిన క్రమంలో పార్టీ మారే పార్టీ మారేమో ఇమో మీరు ఒక్కరే అయితేనే మొన్న మెజార్టీ వచ్చిందా మా ఊళ్ళో మేము ఎక్కువ మెజార్టీ తెచ్చుకున్నాం ఉదాహరణ చెప్తాను మండల కేంద్రంలో మాది పెద్ద విలేజ్ మేము రెండు ఎలక్షన్లకు మేము మేము మెజార్టీ తెచ్చుకున్నాం రాష్ట్రంలో బిఆర్ఎస్ పార్టీకి వ్యతిరేక భవనాలు ఉన్నప్పటికీ కూడా మా విలేజ్లో మేము మేము మెజార్టీ తెచ్చుకున్నాం నీకు అయితే ఎన్ని ఓట్లు తెచ్చుకున్నావు మాకంటే ఎక్కువ తెచ్చుకున్నావు ఆ ప్రతిసారి మీ ఓట్ తెప్పించినా మీ ఓట్ తెప్పించావు అంటారు అట్లాంటప్పు మొన్న ఎంపీ ఓట్లు నేను చూసి షట్లే కదా మరి ఎందుకెళ్ళా మళ్ళీ కుర్రాలా అని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం విధంగా ఈ రోజు ఆయన పార్టీ మారినందుకు కదేశీఆర్ పార్టీ మారినందుకు అదే మమ్మల్ని అందరినీ సరిచేడు ఆయన ఒక్కడే పోలే ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో జైలు అయితే నన్ను ఆయన ఎప్పుడు పోలేదు కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు రాష్ట్ర అగ్ర నాయకులు దేశ అగ్ర నాయకులు అందరూ ఆయన ఇంటికి క్యూ కట్టి మీరు రావాలి ప్రభుత్వానికి పార్టీకి మీ సలహాలు మీ సూచనలు ఉండాలని ఆ రోజు వస్తే ఆయన ఇద్దాం కూడా కదేశీఆర్ గారు మాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను ప్రజలకు కూడా తెలియదు ఏమన్నా అంటే నా అనుచరులు నన్ను నమ్మిన నా నియోజకవర్గ ప్రజలను అందరినీ విచారించిన తర్వాతనే వస్తానని చెప్పడం జరిగింది నేను అక్కడ ఆ రోజు ఐదు రోజులకు అనుకోకుండా పోయినా పోయిన తర్వాత ఇట్లా అంటారంటే ఇట్లా కాదని ఒక రోజు ఏం చేసిండు అన్ని కులాలను అన్ని మతాలను అన్ని వర్గాలను అన్ని మా పార్టీకి అవసరం ఆయన సపోర్ట్ చేసిన వాళ్ళు అందరినీ వినిపించు దాదాపుగా కొన్ని వేల మంది అక్కడికి వచ్చింది వస్తే అక్కడ ఎక్కువ మెజార్టీ ఏమన్నారంటే అంటే ఎనభై శాతం మెజార్టీ మీరు పార్టీ మారాలి సార్ ఎందుకంటే మీరు అధికారికంగా ప్రకటించి ఒక్కసారి నేను రాజకీయం చేస్తాం మళ్ళీ నిలబడి అన్నారు కాబట్టి నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరు మారాలని అక్కడ ఉన్నోళ్ళు ఒత్తిడి చేస్తే అక్కడ ఉన్నోళ్ళు చెప్తే అవన్నీ సలహాలు సూచనలు తీసుకొని పార్టీ మారడం జరిగింది అట్లా అనుకుంటే బీఆర్ఎస్ పార్టీలో అందరు ఉన్నప్పుడు ఎంతమంది మారిన ఎంతమంది పార్టీ కంట్రోల్ మార్చి పార్టీ పిల్లలు ఏం చేసిందంటే దేశం అంత తెలియదా రాష్ట్రం అంత తెలియదా ఒక వ్యక్తి మాట్లాడతాను ఇంకొక వ్యక్తి మాట్లాడతాను ఆ విధంగా జరిగింది ఆ జరిగిన తర్వాత ఆయన పార్టీ మారవలసిన పరిస్థితి వచ్చింది అదే విధంగా ఎంపీగా కార్యకర్తలు ఇక్కడకున్నటువంటి అనుభవాన్ని చూస్తా ఎంపీకి ఇవ్వాలనే టికెట్ వాళ్ళ కూతురుకి ఉద్దేశంతో ఆమె చేసిన సేవా కార్యక్రమాలు ఆమె చదువుకున్న చదువుకు గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ ఇచ్చింది ఎంపీ టికెట్ ఇస్తే నియోజకవర్గంలో సుమారుగా యాభై నలభై ఐదు వేల పైచీలకు ఓట్ల మెజార్టీ వచ్చింది అంటే అంటే ప్రజలు ఆమోదించాడే కదా పార్టీ పార్టీ నుండి కాంగ్రెస్ చెప్పిరు కదా ఇంకా ఎందుకు మీరు మాట్లాడతారు అని కూడా ఈ సందర్భంగా బిఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలియజేసుకుంటున్నా ప్రశ్నిస్తున్నాను అని కూడా తెలియజేసుకుంటున్నా అదే విధంగా ఇంకొక బిఆర్ నాయకుడు మాట్లాడతాడు ఆయనకు పెంచి పెంచి అంటాడు ఎస్ నువ్వు కూడా ఒక నాయకుడి దగ్గర పనిచేస్తాను నువ్వే కుక్క జాతికి చెందిన వాళ్ళు మొదలు చెప్పినాక మీకు దానికి సమాధానం చెప్తామని చెప్తాను మేము ఏడా పని చేసినప్పుడు ఈ నిబంధనలతో పనిచేసుకుంటాను నువ్వు చేయలే అప్పుడు మీతో ఎంతమంది జైన్ అయిన ఎంపీడీ సోదర జైన్ అయితే ఎంతమంది జైలు నీ వ్యక్తిత్వం ఊరు జనాలు తెలదానంగా కుక్కర్ సంబంధించుతావా ఎందుకు సంబంధించినావు మేము ఏ రోజు నా విధంగా గౌరవంగా మాట్లాడతాం ఉన్న మాట్లాడతాం ఎక్కడ పది మంది ఉన్నా మేము బాగా మాట్లాడతాం నువ్వు ఈ రోజు మాట పట్టుకుని స్థాయికి మించి బుక్కలు నక్క ఈ పని మాట్లాడుకుంటూ పోతే కుక్కలు ఎవరు నువ్వొక నాయకుడిగా పనిచేస్తాను నువ్వే కుక్కొక్క సంబంధించి ఏ జాతి సేజలు నువ్వు చెప్పాలని కూడా ఈ సందర్భంగా మీకు ప్రశ్నిస్తాను బహిరంగ చర్చకు సవాల్ అంటాడు చర్చకు అంబేద్కర్ సవాల్ దేట్ ఆయన చెప్పు మాత్రం వస్తాం బహిరంగ చర్చకు మీరు సవాలు తీసుకుంటాను మీద చర్చ పెడతాడో అంబేద్కర్ అడుగుతాం అని మీరు దాన్ని కట్టుబడి ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అదే విధంగా ఈరోజు రామరెడ్డి ఏడు గ్రామానికి చెందినటువంటి నారాయణగిరి గ్రామానికి చెందిన రామరెడ్డి గారు ఆయనకు అసలు అన్నకు రాజకీయాలతోనే ఎక్కువ కూడా ఉండదే ఉంటాడు ఆయనకు కావాల్సింది ఉదాహరణ వ్యక్తి ఎవరికైనా నా ఊరు అనే స్వార్థం ఉంటుంది కానీ రెడ్డి అనే వ్యక్తికి ఏ ఊరు అన్ని స్వార్థం ఉంటుంది అన్ని ఊరు నాయన ఉద్దేశంతో ఇవాళ ఒక పదివేల ఐదు వేల నన్ను ఖర్చు పెట్టాలని కొందరు నాయకులు కొందరు వ్యక్తులు భయపడతారు అలాంటి కొన్ని లక్షల రూపాయలు ఈ రోజు కాదు కొన్ని సంవత్సరాల నుండి కొన్ని సంవత్సరాల నుండి ఆయన సొంత పైసలు వేచించి లైట్లే కానివ్వండి అప్పటికి వచ్చిన పెద్ద లైట్ అనేది కానీ అప్పుడు ఈ లైట్లు అనేది లేకున్నప్పుడే ఊరికొక లైట్ కానివ్వండి సంత ఖర్చులతో బోర్లు లేపించడం కానివ్వండి ఎంతో మంది పేదలకు ఆర్థిక సాయం చేయడం కానీ ఊరు కాకుండా కానీ మండలాలు దాని కూడా సేవా కార్యక్రమాలు చేసింది ఏ రోజు కూడా ఆయన పదవులను ఆశించలేదు అలాంటి వ్యక్తిని మీద ఒక దురద చల్లాలనే ప్రయత్నంలో మీకు వాళ్ళ ఉన్నది భూమి అక్కడ గవర్నమెంట్ భూమి ఉన్నది ఫారెస్ట్ భూమిని కబ్జా చేస్తున్నాను అంటారు ఆయనను కనుక ఫారెస్ట్ భూమికి సవాల్ అన్నారు కదా ఇదే రామరేష్ అన్న కూడా మేము కూడా విజ్ఞప్తి చేస్తాం అన్నం మీరు ఒక డేట్ పెట్టుకుని మేము కూడా వస్తాం వాళ్ళ ఇచ్చిన సవాలు మీరు స్వీకరించి మీరు స్వీకరించి దాన్ని ఏ రోజైతే నారాయణలో పుందా పెట్టిన ఎకరాల పై భూమి కంటే ఎక్కువ ఉన్నట్టయితే అయితే ఆయన సంతభూమి కాదు ఆయన మీరు కూడా ప్రజల కోసం రాసిస్తారు అని కూడా మేము విజ్ఞప్తి చేస్తాం అన్నను లేకపోతే వాళ్ళు ముక్కు భూమికి రాకాలి మాట్లాడే వాళ్ళు అందరూ అదే అంబేద్కర్ కన్నా గాంధీ బొమ్మ కన్నా ఎక్కడ వేలలో ముక్కు భూమికి రాకాలి ఇలాంటి అసత్తాప ఆరోపణలు బిఆర్ఎస్ పార్టీ మనగడ కోసం మండలంలో ఏకవర్ లో బీఆర్ఎం పార్టీ మనగడ కోల్పోతుంది బీఆర్ఎస్ పార్టీ వీధి లేని పరిస్థితిలో ఉన్నది కాబట్టి వాళ్ళ మీద ఒకటి బురదాలే ప్రయత్నం చేయాలి ఉన్న వాళ్ళు పది మంది ఈ పది మందిలో కూడా పది వర్గాలు అనే వాళ్ళనే అవి ఏం జరుగుతాయో మాకు కూడా తెలుసు ఒక ఏ దేని గురించి ఎప్పుడున్న ఆర్థికలు కానీ వాళ్ళ గొడవలు అందరికీ తెలిసిన విషయమే ఉన్న పది మందిలో ఉన్న వీళ్ళే వీళ్ళ మీద ఉన్న వంద మందిని ఎట్లా డిస్టర్బ్ చేయాలనే ఉద్దేశం మీద మీద వచ్చిన దాడులు చేస్తారు వాటిని తీవ్రంగా ఖండించడం జరుగుతుంది రాజే గారు రాజే గారి కూడా మేము చెప్తాను ఈ సందర్భంగా కడిఎస్ గారు కానీ కానివ్వండి ఎంపీ గారి అటు అతిథి గారి కానివ్వండి ఎలాంటి ఆరోపణలు చేసినా ఆధారాలను చూపించి మాట్లాడు ఎలాంటి ఆరోపణలు చేసినా గానీ తీవ్రంగా ఖండిస్తున్నామని హెచ్చరిస్తూ భవిష్యత్తులో కూడా ఈ విధంగా జరుగుతాయి ఈ చేసింది మాత్రం ఫలెన్ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రానున్న రోజులలో మేము కూడా పెద్ద ఎత్తున కూడా ఇంకా మీ ముందుకు వెళ్లే కార్యక్రమాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడతాను కూడా అవసరమైతే చట్ట ప్రకారం కూడా మీరు చర్య చేసుకోవాల్సింది కూడా మేము తీసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళు లీగల్ కూడా ఒపీనియన్ తీసుకుని కూడా చేద్దామని ఆలోచనలు కూడా రావాల్సిన అవకాశం వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు వాళ్ళ పార్టీలు అంటే కేసులు పెట్టిస్తానమాట రెడ్ బుక్ కాదు అసలు మీ పార్టీలో ఉన్న పది మంది మీద వాళ్ళ మీద గొడవలు పుట్టించి వాళ్ళ మీద కేసులు పెట్టిస్తే వాళ్ళే ఎదురులే మా దగ్గరికి వచ్చి ఆ పార్టీ ఉండే వాళ్ళ బాధ చెప్తుంటే మేము ఆ సమస్యలు పరిష్కరించుకుంటాం ఇదే కదా బయటకు వచ్చినాక కావాలంటే మేము ఇప్పిస్తాం మీ ప్రెస్ మీట్ అయిపోయినా కావాలని వినిపిస్తారు వాళ్ళ వాళ్ళే కేసులు పెడతారు వాళ్ళ నాయకులే అమాగ్యమైన టీఆర్ఎస్ కార్యకర్తల మీద కేసు పెడితే వాళ్ళని మీరు రక్షించి వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు మీరు పరిష్కరిస్తాం మేము ఆధారాలు ఇస్తాం మీకు తో సహా వాళ్ళకు ఎవరైతే మా దగ్గరకు వచ్చినో మీకు ఎవిడెన్స్ ఇప్పిస్తాం వచ్చినా మాటలు మాట్లాడితే మాత్రం కబర్దారాన్ని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ కమిటీకి ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటుంది